V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, welcome to iDream. నేను మీ లక్ష్మి. చాలా మందికి health వరకు వచ్చేటప్పటికి రకరకాల డౌట్స్ ఉంటాయి. ఏవి తినొచ్చు, ఏవి తినకూడదు, ఏ టైంలో తినాలి, లేకపోతే పిల్లలకు పెట్టొచ్చా, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు తినాలి, ఇలా రకరకాల డౌట్స్లో ఇప్పుడు ఫ్రూట్ సలాడ్ వంతు. ఫ్రూట్ సలాడ్ అనేటప్పటికి అందరికీ చాలా ఇష్టం. ఇప్పుడు ఏ ఈవెంట్స్ అయినా కూడా మెయిన్గా వాటికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఎందుకంటే మంచి ఫ్రూట్స్ ఇవ్వడం వల్ల మంచి health ఇచ్చినట్టు ఫీల్ అవుతున్నారు. కాకపోతే ఇక్కడ ఫ్రూట్ సలాడ్ అనేటప్పటికి రకరకాల ఫ్రూట్స్ అన్నీ కూడా కట్ చేసి స్లైసెస్గా ఉంటాయి, మనం కూడా ఇష్టంగా తింటాం. కానీ డాక్టర్స్ మాత్రం ఫ్రూట్ సలాడ్ తినొద్దు, అవాయిడ్ చేయండి అంటున్నారు. ఇదేంటి డాక్టర్ గారు, ఫ్రూట్స్ మంచిదే అని మీరే చెప్తూ ఉంటారు కదా, సలాడ్ తినొద్దు అంటున్నారు అంటే దీనిపైన పూర్తి క్లారిటీ తీసుకుందాం. అసలు పరగడుపున ఫ్రూట్స్ తినొచ్చా లేదా, ఫ్రూట్సే తినాలా, లేకపోతే దాన్ని ఏమైనా మనం ప్రాసెస్ చేసుకొని జ్యూస్ తాగితే బెటరా, లేకపోతే ఏ టైంలో తాగాలి, ఏ టైంలో తాగకూడదు, ఫ్రూట్ సలాడ్ ఎందుకు తినకూడదు, డయాబెటిక్ పేషెంట్స్ అయితే ఏ ఫ్రూట్ తినొచ్చు, ఏ ఫ్రూట్ తినకూడదు, ఇది ఎక్స్క్లూజివ్గా ఫ్రూట్స్ పైన మీకున్న డౌట్స్ అన్ని క్లారిటీ తీసుకోవడానికి మనతో పాటు డాక్టర్ ఆదిత్య రంగనాథ్ గారు ఉన్నారు, పేషెంట్ కన్సల్టెంట్. సో సార్తో మాట్లాడి ఈ విషయం పైన ఒక క్లారిటీ తీసుకుందాం. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అండి.
చాలా మందికి అనిపిస్తుంది ఫ్రూట్స్ ఇంటి నిండా చాలా ఉంటాయి, ఎందుకంటే మంచిది పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు.
హ్మ్.
కాకపోతే సలాడ్ తినొద్దని మీరు చాలాసార్లు చెప్పారు, అందులో మిల్క్ షేక్స్ అస్సలు ముట్టొద్దు అంటారు. వై?
ఆహ్, చాలామందికి ఆహ్, అంటే ఏమంటారంటే మన ఫంక్షన్స్‌కెళ్ళినప్పుడు అట్లా ఫ్రూట్ సలాడ్స్ తిని మేబీ అది కరెక్ట్ ప్రొసీజర్ ఏమో అనుకుంటాం. అంటే బావుంది టేస్టీగా అట్లా కూడా అనుకుంటాం కదా! సో, మనకది ఇంప్రింట్ అయిపోయి మైండ్‌లో ఓకే తీసుకోవచ్చు. సలాడ్స్ తీసుకోమంటుంటారు కదా డాక్టర్స్ గానీ, health కాన్షియస్‌గా ఉన్నవాళ్ళు చెప్తుంటారు కదా! కాకపోతే చాలామంది తెలియని విషయం ఏంటి అనంటే ఫ్రూట్స్ అనేది రెండు రకాలు లేదా మూడు రకాలు కలిపి సలాడ్‌లా తీసుకోకూడదు. వెజిటేబుల్స్ మనం సలాడ్‌లా తీసుకోవచ్చు.
ఓకే.
వెజిటేబుల్స్ అన్నీ క్యారెట్, కీరా, బీట్రూట్ లేదంటే ఉల్లిపాయలు మనం అలా సలాడ్స్ తీసుకుంటాం. లేదంటే వెజిటేబుల్ సూప్‌లో కూడా అన్నీ మిక్స్డ్ వేసి చేస్తాం. బట్ ఫ్రూట్స్ విషయానికి వస్తే ఇది గుర్తుపెట్టుకోండి, ఒక పూటకి ఒక రకం ఫ్రూటే తీసుకోవడానికి ప్రిఫర్ చేయండి. రెండు రకాల ఫ్రూట్స్ అస్సలు మిక్స్ చేయొద్దు. తర్వాత ఇంకొక ఇంకొకటి ఏంటి అని అంటే పరగడుపును తీసుకోవచ్చు అంటే చక్కగా పొద్దున్నే లేచిన ఒక యాపిల్ తీసుకోవచ్చు, మంచిదండి, హార్ట్కి మంచిది. అందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ అన్నీ కూడా మనకి చాలా హెల్ప్ఫుల్, హార్ట్కి కానీ బ్రెయిన్కి కానీ మన బాడీ ఫంక్షనింగ్ కానీ స్ట్రెస్ రిలీవింగ్ పనిచేస్తుంది. ఈవెన్ స్లీప్ హ్యాంగ్ ఓవర్ నుంచి కూడా మనల్ని గెట్ ఆన్ అవ్వడానికి చక్కగా యాపిల్ మంచిగా హెల్ప్ చేస్తుంది.
ఓకే.
అంటే ఏదో టీయో కాఫీ తీసుకునే బదులు చక్కగా యాపిల్ తీసుకోవచ్చు, మీకు ఆ మత్తు వదులుతుంది అనమాట, మంచి ఎనర్జీ కూడా వస్తుంది. సో యాపిల్ తీసుకోవచ్చు, లేకపోతే వేరే ఏదైనా బొప్పాయి. తర్వాత సీజనల్ మెయిన్గా ఏంటి అని అంటే చాలామంది ఇప్పుడు పీసీఓఎస్ అని అట్లా ఫేస్ చేస్తుంటారు, హార్మోన్ ఇంబ్యాలెన్స్ కానీ అట్లా.
ఏం చెప్తా అంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఎందుకు వస్తాయంటే మనం ఎప్పుడైతే ప్రకృతికి నుంచి కొంచెం నేచర్ నుంచి డిస్టెంట్గా ఉంటామో, ఎంత దూరం వెళ్ళిపోతామో అప్పుడే మన బాడీలో ఈ అవ అవకతవకలు ఇంబ్యాలెన్సెస్ అన్నీ కూడా.
ఎస్.
సో ఎప్పుడు మనం న్యాచురల్గా న్యాచురల్ ఫుడ్ తీసుకొని మంచి ఫ్రెష్ ఫ్రూట్స్ తీసుకొని అట్లా చేస్తామో ఆటోమేటిక్గా బాడీ అంతా సెట్ అయిపోద్ది. సో సీజనల్ ఫ్రూట్స్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఆ సీజన్కి తగ్గట్టు మన బాడీ లోపల వాతావరణం సెట్ అవ్వాలంటే ఆ బయట వాతావరణంతో పాటు ఆ సీజన్లో వచ్చే ఫ్రూట్స్ మనకు ఆ దేవుడు ఆ టైంకి మనకి ఇస్తున్నారు. సో తరతరాలుగా మనం అది మెయింటైన్ చేస్తూ వచ్చే వాళ్ళం. ఇప్పుడు అదే పోయింది, ఏదో ఇష్టమైన ఫ్రూట్స్ కొన్ని ఉంటాయి తింటాం, లేకపోతే వదిలేస్తాం.
ఎస్.
బట్ సీజనల్ ఫ్రూట్ కంపల్సరీ ఏదో ఏ ఉన్నా కానీ అది తిని తీరాలి. డయాబెటిక్ పేషెంట్స్కి కూడా చెప్తున్నా, వాళ్ళు కూడా ఇప్పుడు సమ్మర్ వచ్చింది మామిడి పళ్ళు వస్తున్నాయంటే షుగర్ పెరిగిపోతుంది కాబట్టి మేము నోరు కట్టేసుకున్నాం, మా ఇష్టాన్ని మేము ఇచ్చేస్తున్నాం, అలా అవసరం లేదు.
కోరికలు చంపేసుకున్నట్టే.
అంటే అన్నంతో పాటుగా మీరు మామిడి పండు తినకుండా ఒక టూ అవర్స్ ఏదో గ్యాప్ ఇచ్చి, అంటే ఇప్పుడు ఏదో పొద్దున్న టిఫిన్ టైంలోనో లేదా పోనీ మధ్యాహ్నం లంచ్ చేసా ఒక సాయంత్రం పూట ఎప్పుడో అప్పుడు ఏదైనా కానీ ఒక హాఫ్ మామిడి పండు అట్లా తీసుకోవచ్చు, ఒక two and half hours gap ఇచ్చి. లేదు అని అంటే ఒక పని చేద్దాం, ఈ రైస్ తినే ముందుగా అంటే ప్లేట్లోనే ఒక ఆ మామిడి పండు ఏదో పెట్టుకొని అది తిని ముందు అది తిని తర్వాత క్యారెట్ కీరా బీట్రూట్ ఇలాంటి సలాడ్ తీసుకొని దీంతో కొంత మన పొట్ట నిండుతుంది కదా, అప్పుడు కొంచెం రైస్ కూర ఏదైతే ఉందో నెయ్యి వేసుకొని చక్కగా మనం మిక్స్ చేసుకొని తింటే
ఓకే. సో ఇక్కడ ఈ ఫ్రూట్కి రైస్కి మనం బ్యాలెన్స్ చేస్తున్నాం.
బ్యాలెన్స్ అవుతుంది. అందులో ఉండే ఫైబర్ ఏదైతే ఉందో ఫ్రూట్లో ఉన్నది అది మనకి స్లోగా గ్లూకోజ్ లెవెల్స్ రిలీజ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది, అంటే డయాబెటీస్ కంట్రోల్కి వస్తుంది, లెవెల్స్ కంట్రోల్కి వస్తాయి, డైజెషన్ బాగా అవుతుంది. ఇలా చేసుకోవచ్చు.
ఓకే.
ఇంకోటి ఏంటంటే రోజువారీలో ఎక్కువ సార్లు తింటేనే మనకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ వచ్చేస్తుంది. సో వీలైన సార్లు తక్కువ సార్లు తింటే మంచిది. పొట్ట నింపుగా రెండు సార్లు తినండి మీరు రోజుకి పర్వాలే, లేదా మూడు పూట్ల తినండి ఓకే పర్వాలేదు, బట్ ఎక్కువ సార్లు వద్దు.
ఓకే.
అంటే స్నాక్స్ అని మధ్యలో మళ్ళీ ఇంకోటి ఇంకోటి అట్లా వద్దు. మీకు ఏమైనా దాహం ఆకలి వేస్తుంది అంటేనే తప్ప వద్దు. వాటర్ తప్పిస్తే ఏది తాగినా ఏది తిన్నా ఇన్సులిన్ స్పైక్ అవుతూ ఉంటుంది, మనకు ఆ గ్లూకోజ్ కంట్రోల్కి ఇన్సులిన్ రెసిస్టెన్స్ వచ్చేస్తుంది. ఇది వచ్చిందంటేనే మనకి డయాబెటీస్ అని ఒబెసిటీలని ఇవన్నీ దానివల్ల వచ్చినాయి.
ఓకే.
సో అదొకటి జాగ్రత్త పడాలి.
ఆదిత్య గారు, ఇప్పుడు మనం ఇంట్లో కూడా మిల్క్ షేక్స్ బాగా పిల్లలకు కూడా అలవాటు చేస్తున్నారు. రెండోది జ్యూస్ షాప్స్కి వెళ్ళినప్పుడు ఫ్రూట్ జ్యూస్ కన్నా మిల్క్ షేక్స్కి ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నాం.
అవును, మిల్క్ షేక్స్ థిక్ షేక్స్ అని యాజ్ పర్ ఆయుర్వేదిక్ లిటరేచర్ కూడా ఉండింది ఏంటంటే అండి, ఫ్రూట్తో పాటు మనం పాలని మిల్క్ని మిక్స్ చేయకూడదు. కానీ ఫ్రూ థిక్ షేక్స్ are milk షేక్స్కి వెళ్ళేసప్పుడు వెళ్ళేటప్పుడు ఏమవుతుంది, మిల్క్ వేస్తున్నాము, ఈ ఫ్రూట్స్ కలిపేస్తున్నాం, అదే రెండు ఆ రెండే రాంగ్ కాంబినేషన్. ప్లస్ ఎసిడిటీని పెంచేది ఉండింది ఆ ఇంగ్రీడియంట్ ఏంటి అని అంటే పంచదార. ఆ పంచదార వేస్తున్నారు, చాలా వేస్తారు పంచదార చూస్తే కనుక. సో అసలు ఈ కాంబినేషన్ అంతా టోటల్గా అస్సలు చాలా అస్సలు మంచిది కాదు. ఆ షుగర్ వల్లే చెప్తున్నాను కదా, కాలన్ క్యాన్సర్లు, గట్ క్యాన్సర్లు, ఎసిడిటీలు, అల్సర్లు ఇవన్నీ దానివల్లనే. సో అస్సలు అంటే అస్సలు వద్దు.
సో ఈ మిల్క్ షేక్స్ అనేవి వద్దు. మీరు కావాలంటే చక్కగా నట్స్ ఉంటాయి కదా, నట్స్ని మిల్క్ని కలపవచ్చు కావాలంటే.
హ్మ్.
ఈ ఫ్రూట్స్ అవాయిడ్ చేసేసి చక్కగా కొన్ని క్యాష్యూ, కొన్ని బాదము, వాల్నట్స్, కిస్మిస్, బెర్రీస్ ఇట్లాంటివి వేసుకొని మీరు మిల్క్ యాడ్ చేసుకొని హనీ యాడ్ చేసుకొని చేయండి.
ఓకే. హ్మ్.
లేదంటే రాత్రి ఒక గుప్పెడు మనం వేరుశనగ పల్లీలు నానబెట్టేసుకొని ఉదయం చక్కగా లేచి ఆ తొక్కట్లో తీసేసి కొంచెం పూల్ మక్కన అంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు.
హ్మ్.
లేదా ఈ బాదం అవి చెప్పా కదా, ఇది యాడ్ చేసుకొని మనం మిక్సీ కొట్టేసుకొని చేసుకుంటే మంచి షేక్, ప్రోటీన్ షేక్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఎంత మంచి కావాలంటే అందులో క్యారెట్, బీట్రూట్ కలపండి, టేస్ట్ వస్తుంది,
ఓకే. ఈ మిల్క్ షేక్స్, థిక్ షేక్స్కి బదులు మనం ప్రోటీన్ షేక్స్ని ప్లాన్ చేసుకోవచ్చు.
తాగొచ్చు. ఫ్రూట్ బదులు ఈ యాడ్ చేసుకోండి, క్యారెట్ ఆర్ బీట్రూట్ యాడ్ చేసుకోండి, సెలరీ దొరికితే అది యాడ్ చేసుకోండి, అట్లా ఇది యాడ్ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
ఇవి చాలా మంచిది. బూడిద గుమ్మడికాయ అవి యాడ్ చేయండి, టేస్టీగా ఉంటుంది.
హ్మ్.